ఖచ్చితంగా చెప్పగలం కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ రన్నింగ్లో ఉందని సెల్ ఫోన్ చూపించాను. ఇదొక్కటే కాదు, జ్ఞానం కోసం మనుషుల అన్వేషణ అప్పటి నుంచి ఇప్పటిదాకా అలా కొనసాగుతూనే ఉంది. ఆఖరికి దేవుని బిడ్డలుగా క్రైస్తవులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాక్యంలో ఇంకా అనేక సంగతులు తెలుసుకుందాం, ఆ జ్ఞానం పొందుకుందాం అనే కానీ జీవం సంగతి ఆలోచించే వాళ్ళు బహు తక్కువ మంది ఉన్నారు. జీవం సంగతి ఆలోచించేవాళ్ళు. దేవుడు ఏం ఆశిస్తున్నాడంటే జ్ఞానాన్ని తర్వాత ఏడుద్దు కానీ పొందుదు కానీ ముందు జీవాన్ని పొందుకోరా అంటున్నాడు. జీవం నువ్వు పొందితే, నువ్వు శక్తివంతుడవైతే తర్వాత నీకు కావలసిన జ్ఞానం నేనే ఇస్తా. కానీ ఈరోజు మనుషుల తపన అలా ఆగట్లా. జ్ఞానం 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 జ్ఞానం. వెలువడే ప్రసంగాల్లో కూడా నాకు రకరకాల రకరకాల టేస్టీ ఫుడ్ కావాలి. ఇప్పుడు సెల్ ఫోన్లో రకరకాల ఉపదేశాలు వచ్చినాయి, రకరకాల ప్రసంగాలు, జ్ఞాన సముపార్జన, ఓ సూపరో వింటా ఉన్నారు చాలామంది, వింటా ఉన్నారు, రకరకాల విషయాలన్నీ తెలుసుకుంటా ఉన్నారు, మంచిదే. కానీ ఒక చిన్న విషయం చెప్తా, జ్ఞానం చెడ్డది అని నేను అనను, కానీ జీవం లేని జ్ఞానం మరణకరం, జీవం లేని జ్ఞానం నాశనకరం, జీవం లేని జ్ఞానం గర్వమునకు ఉప్పొంగుటకు కారణం. మూడు సంగతులు చెప్పారు. జ్ఞానం మంచిదే, అయితే దాన్ని పొందడానికి ముందు జీవాన్ని పొందాలి. దేవుడేం ఆశించాడంటే జీవాన్ని స్వతంత్రించుకుంటారు, తర్వాత జ్ఞానాన్ని ఇద్దాం అనుకున్నాడు. కానీ జీవాన్ని నిర్లక్ష్యం చేసి జ్ఞానాన్ని పొందిన మనిషికి ఏం ప్రాప్తించింది? ఆ మంచి చెట్టులో పండు తిన్నాక జీవవృక్ష ఫలం ఇచ్చాడా, నెట్టేశాడా బయటికి? నెట్టివేయబడ్డారు. అంటే ఆ మంచి చెడులు తెలియనిచ్చే పండు తిన్న తర్వాత తెలివి వచ్చింది వాళ్ళకి. ఇంకా అక్కడే ఉంచారనుకో, పోయి ఆ పండు కూడా కోసుకొని, ఫస్ట్ చేసేది అదే, ఆ పండు కూడా కోసుకొని తింటారు. అందుకని అది తినకముందే నెట్టేశాడు బయటికి. ఎందుకు తెలుసా? ఆజ్ఞాతిక్రమం చేశారు, పాపం చేశారు, దేవుని ప్రేమను శంకించారు, దేవునికి విధేయత చూపలేదు, దేవునికి వ్యతిరేకైన వాడు చెప్పిన మాటకు లోబడ్డారు, తమ మీద వాణ్ణి అధికారిగా చేసుకున్నారు. దాని ఫలితంగా వాళ్ళు మరణపాత్రులయ్యారు, పాపవశులయ్యారు. పాపానికి ఫలితం మరణం, రోగం, శాపం, వేదన, దుఃఖం, కన్నీరు, ఇక దరిద్రతంతా. అవునా? దేని ఫలం? పాప ఫలం.
ఇప్పుడు ఆ పాపులుగానే ఉండి ఆ పండు కోసుకొని తిన్నారనుకో, జీవవృక్ష ఫలం కూడా కోసుకొని తిన్నారనుకో, పాపులుగానే నిరంతరం జీవిస్తారు, ఇక చావరు. పాపులుగానే నిరంతరం జీవిస్తారు. పాపానికి వచ్చే శాపాలు, వేదనలు, దుఃఖాలు, ఘోరమైన మనోవేదనలు ఇవన్నీ ఏర్పడతాయి. ఇవన్నీ అనుభవిస్తానే చద్దామంటే చావు రాదు, బతకదామంటే ప్రశాంతంగా బతకలేరు. ఇంకా ఆ బతుకు ఎట్లుంటుందో ఒకసారి ఊహించండి. అలాంటి బతుకు అవసరమా? అదొక ఘోరమైన దుర్భరమైన జీవితం. పాపులుగానే ఉంటారు, ఇక చావరు. ఆ పాపానికి వచ్చే ఫలాలన్నీ అనుభవిస్తూ ఉంటారు. ఇక రోగాలు అనుభవిస్తూ ఉంటారు, వేదనలు అనుభవిస్తూ ఉంటారు. రోగం వచ్చిద్ది కానీ చావు రాదు. ఈ కోణంలో చూస్తే మరణం అనేది ఒక రకంగా దేవుడు శాప రూపంలో మనకిచ్చినటువంటి విడుదల, శాప రూపంలో మనకిచ్చిన విడుదల అది. లేకపోతే బలి. అందుకే ఎర్రరే వద్దన్న పని చేశారా వీళ్ళు, తినొద్దన్నది తిన్నే తిన్నారా రే, ఇంక ఇక్కడ వీళ్ళని ఉంచకూడదు, ఉంచితే ఆ పండు కోసుకొని తింటారు, నిరంతరం జీవిస్తారు, పాపులుగానే జీవిస్తారు, ఇక సావలేరు, బతకలేరు, నా బిడ్డల వేదన నేను చూడలేను, కాబట్టి ఆ పండు ఇప్పుడు వాళ్ళు తినకూడదు అని వాళ్ళని బయటికి నెట్టేశాడు. బయటికి నెట్టేసి అక్కడికి ఆ జీవవృక్ష ఫలం దగ్గరికి పోయే మార్గానికి కెరూబుల్ని కాపలా పెట్టాడు. అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలని కాపలా పెట్టాడు. ఎందుకు అంటే వాళ్ళు ఇప్పుడు తినకూడదు, ఎందుకంటే వారు ఇప్పుడు పాపులై ఉన్నారు. మరి వాళ్ళకి జీవం ఇంకా లేదా? మళ్ళా జీవాన్ని పొందుకునే ప్రాప్తి లేదా అంటే ఉంది. ఎప్పుడు ఉందంటే వారి పాపానికి ప్రాయశ్చిత్తం జరిగినప్పుడు తిరిగి వాళ్ళు జీవవృక్ష ఫలం తీసుకునే ఛాన్స్ వాళ్ళకు ఉంది. వాళ్ళ పాపానికి ప్రాయశ్చిత్తం జరగాలి. ఖడ్గమా నా కాపరి మీద పడుము అన్నాడు. ఖడ్గమా జకర్యాలు అంటాడు, నా కాపరి మీద పడుము. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకొని చూడండి. 13 జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనం చూడు.
ఖడ్గమా నా గొర్రెల కాపరి మీద ను నా సహకారి మీదను పడుము.
అది గొర్రెలు చెదరిపోవునట్లు కాపరిని హతము చేయుము. ఈ మాట ఎప్పుడో ఎక్కడో ఎవరో ఎవరితోనో అన్నారు, గుర్తు చేసుకోండి. నేను కాపరిని కొట్టుదును, గొర్రెలు చెదరిపోవును అని వ్రాయబడినది నెరవేరునట్లు ఇలాగు జరగవలసి ఉన్నది అని ఎవరో ఎవరితోనో ఎప్పుడో అన్నారు. ఎవరన్నారో? ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులతో అన్నాడు, ఇదిగో నేను కాపరిని కొట్టుదును, మీరు గొర్రెలు చెదరిపోవునట్లు చెదరిపోవుదురు అని వ్రాయబడినది నెరవేరునట్లు ఈ రాత్రి జరగబోతుంది. మీ కాపరిగా నేనున్నాను, నా మీద ఖడ్గం పడబోతుంది. నా మీద పడే ఖడ్గం ద్వారా సర్వ మానవాళికి విడుదల, విమోచన. జీవవృక్ష ఫలం కోసుకొని తినటానికి, జీవాన్ని పొందుకోవటానికి మానవుడు వెళుతుంటే మధ్యలో ఏం తిరుగుతుంది? అటు ఇటు అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాల నుంచెను ఆది కాండము.
3:24 చదువు. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకు ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను.
అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలను నిలువబెట్టెను.
ఏదెను తోటకు తూర్పు దిక్కునేమో కెరూబుల్ని పెట్టాడు. జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాల, ఖడ్గం జ్వాలాయుతమై ఉన్నటువంటి ఖడ్గాన్ని పెట్టాడు. అటు ఇటు తిరుగుతున్న ఖడ్గ జ్వాలను నిలువబెట్టెను. ఇప్పుడు మనం పోయి ఆ పండు కోసుకొని తిందామంటే ఏముంది అక్కడ? ఖడ్గ జ్వాల ఉందంటే ఖడ్గం ఉంది అక్కడ, జ్వాల సహిత ఖడ్గం ఉంది. మరి ఇప్పుడు ఏం చేయాలా? మరి మనకి ఆ జీవం రావాలంటే ఆడికి పోవాలి, పోవాలంటే మరి ఇప్పుడు ఎట్లా? కత్తి తిరుగుతుంది అటు ఇటు. ఇక మళ్ళీ మనం ఆయన చేరే మార్గం లేదా, జీవాన్ని పొందుకునే మార్గం లేదా అంటే ఉంది, ఉంది. సృష్టి చేసినటువంటి అవిధేయత పనులకి, పాపానికి ప్రతిగా సృష్టికర్త తానే వచ్చి మనుష్యుడుగా జన్మించి ఆ ఖడ్గమును తన మీద వహించాడు, తన మీద పొందాడు. ఆ ఖడ్గానికి తను అడ్డుపడ్డాడు. ఎప్పుడైతే ఆ ఖడ్గానికి తను తాను అప్పగించుకున్నాడో, ఆ ఖడ్గం ఆయన మీద పడిందో, ఇక ఇటు పక్క మార్గం ఏర్పడింది, జీవానికి పోయే మార్గం. అందుకే అన్నాడు, నేనే మార్గమును జీవము తానే అయి ఉన్నాడు. జీవవృక్ష ఫలము చేరడానికి త్రోవ కూడా తానే అయి ఉన్నాడు. జీవము తానే. దేవునికి మహిమ.